అందరికీ నమస్కారం. ప్రియమైన సోదరి సోదరీమణులారా, ముఖ్యంగా శ్రీ రఘురామ రామకృష్ణ గారు మరి మన అసెంబ్లీ ఉపసభాపతి, ఉండి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, ఆయన యొక్క సాంప్రదాయము, ఆయన యొక్క విధి విధానాలు ఆయన మాటల ద్వారా బహిర్గతం అయ్యింది. గతంలో కూడా వైసీపీలో ఉండి బీజేపీకి కోవర్ట్గా పనిచేస్తూ పార్టీ వ్యతిరేక కార్యకలాపాలు, పార్టీ వ్యతిరేక విమర్శలు చేయటం వల్ల ఆ పార్టీ కక్షపూరితంగా లోపకారిగా ఆయన మీద చట్టపరమైన చర్యలు చేసింది. దానికి అందరికీ తెలిసినట్టు అంశమే. మరి ముఖ్యంగా సిపిఎం రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ శ్రీనివాస్ గారు మన ఉపసభాపతి రఘురామరాజు గారిని కొన్ని విమర్శలు చేస్తూ మాట్లాడారు. రాజకీయంగా ఉంటాయి విమర్శలు చేయటం అనేది. ఎవరైనా ఆ నియోజకవర్గం సంబంధించో లేకపోతే ఇతరితర అంశాల మీద ఏదో ఒక తప్పులు జరుగుతున్నప్పుడు వామపక్ష భావజాలం కలిగినటువంటి వామపక్ష నాయకులు ఖచ్చితంగా విమర్శిస్తారు, ప్రశ్నిస్తారు. విమర్శ కన్నా ఎక్కువగా ప్రశ్నించటం అలవాటు. జత ఆయన ప్రశ్నించాడు, ఆయన విధానాల్లో ఆయన ప్రశ్నించాడు. ఆ ప్రశ్నకి మరి రఘురామకృష్ణరాజు గారు సమాధానం ఎలాగుందో తెలుసా? ఆయన సాంప్రదాయము, ఆయన గుణగణాలు, ఆయన కులాన్ని బట్టి గుణాన్ని బట్టి అన్నీ బయటపడ్డాయి. ఆడెవడో శ్రీనివాస్ అట, నావన్నీ 10 రోజుల్లోనూ నా సంగతి అయితే తేలుస్తాడట, నావన్నీ బయట పెడతాడట ఆడు. చూసారా, ఒక రాష్ట్రానికి ఉపసభాపతి అయ్యుండి ఆయన నుంచి ఎన్నో గుణపాఠాలు, మంచి ఆలోచనలు నేర్చుకోవలసినటువంటి ప్రజలకి ఏ సందేశం ఇచ్చాడో, మరి ఇప్పుడు ఉన్నటువంటి రెడ్ బుక్లో రాసినవన్నీ ఇలాంటి వ్యక్తిగత దూషణలకే కదా, అలాంటి వాళ్ళే కదా ఇప్పుడు అరెస్టులు చేస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు రఘురామ కృష్ణని ఏం చేస్తారు? ఒక రాష్ట్ర పార్టీ కార్యదర్శి, ఒక వామపక్ష భావజాలం కలిగిన నాయకత్వం వహించినటువంటి శ్రీనివాస్ గారిని ఆడు ఈడు అనడం ఎంతవరకు సమంజసం? ఇదా మీ సాంప్రదాయము? ఇదా మీ గుణము? కాదు, మీ కులాంకారం మీది, దురహంకారం మీది. అందుకే వైసీపీలో ఉండేటప్పుడు చాలా దెబ్బలు తిన్నారు, ఊరికనే జరగలేదు. ఇప్పుడు తెలుస్తూ ఉంది మీ గుణం ఏంటో, మీ పద్ధతి ఏంటో, మీ విధానం ఏంటో. ఇది మార్చుకోండి, మీ విధానాలు మార్చుకోండి. ఆడు ఈడు అనే మాటలు అది చాలా తప్పు.